నాయక్ గారి ఎలక్షన్, స్టేజ్ మీద ఉన్న వాళ్ళ ఎలక్షన్ కాదు. ఈ దేశం కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మన నాయకుడు రాహుల్ గాంధీ గారిని ఒక్క అవకాశం ఇచ్చి ప్రధానమంత్రి చేయాలనుకుని కష్టపడుతున్నటువంటి ఎన్నికలు. కాబట్టి మనసులో ఏదున్నా తీసేయండి. మొన్న కూడా నేను కొన్ని నా ఎలక్షన్లలో ఒప్పుకున్నటువంటి అక్కడక్కడ గుడిలో, కమ్యూనిటీ హాల్స్, మరి మసీదులో, చర్చిలో కొన్ని ఇచ్చినాం. నాకు గుర్తున్న వరకు ఇచ్చిన, ఇంకా కొన్ని ఉన్నాయి, నిధులు ఉన్నాయి, నా నిధులు అట్లనే. కాబట్టి మీరు ఈసారి ప్రతి గ్రామంలో కష్టపడండి. మీరు మెజార్టీని తీసుకొచ్చి నన్ను ఏది అడిగినా నేను చేయగలుగుతా. నాకు అదృష్టం కొద్దీ పంచాయతీరాజ్ శాఖ ఉంది కాబట్టి సీసీ రోడ్లు కావచ్చు, మరి బీటీ రోడ్లు కావచ్చు, ఇంకా ఏదైనా ఎన్ఆర్ఈజిఎస్ పనులు కావచ్చు, ఇవన్నీ కూడా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మొన్న మనం లాస్ట్లో వచ్చినప్పుడు కూడా లేటుగా ఫండ్స్ వచ్చినాయి. అదే ఈ జిల్లా కొద్దిగా గతంలోనే ఖర్చు పెట్టడంతో మనకు అనుకున్న స్థాయిలో ఇలా నిధులు రాలే. అదే భూపాలపల్లి నియోజకవర్గంలో, భూపాలపల్లి జిల్లాలో.